ఒక పచ్చని అడవిలో చిట్టి అనే చిన్న పిట్ట ఉండేది. అది చాలా చిన్నది, బలహీనంగా కనిపించేవి. కాని దానికొక మంచి గుణముండేది. ఎప్పుడూ ఆశ వదలదు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించగానే ఆనందంగా పాట పాడేది. ఆ అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఎన్నో పిట్టలు నివసించేవి. కాని చిట్టిని చూసి కొన్ని పిట్టలు నవ్వేవి. "నువ్వు చాలా చిన్నదానివి, ఏం చేయగలవు?" అని ఎగతాళి చేసేవి. చిట్టి బాధపడినా మౌనంగా ఉండేది. తన పాటను మాత్రం ఆపేది కాదు. ఒకరోజు భయంకరమైన తుఫాను వచ్చింది. గాలి బలంగా వీచింది. వర్షం కుండపోతగా కురిసింది. పెద్ద పిట్టల గూళ్ళు కూడా ఊగిపోతున్నాయి. కొన్ని పిట్టలు భయంతో ఎక్కడికో వెళ్ళిపోయాయి. చెట్టు కొమ్మలు విరిగిపడుతున్నాయి. చిట్టి మాత్రం తన చిన్న గూడు దగ్గరే ఉంది. అప్పుడామె గమనించింది. ఒక కొమ్మ మీద చిన్న పిట్టపిల్ల చిక్కుకుపోయింది. అది ఏడుస్తూ ఉంది. ఎవ్వరూ దగ్గరకు వెళ్లే ధైర్యం చేయలేదు. చిట్టి భయపడినా ధైర్యం తెచ్చుకుంది. "నేను చిన్నదాన్నే అయినా ప్రయత్నిస్తాను" అనుకుంది. గాలి మధ్యలో రెక్కలు విప్పి నెమ్మదిగా ఆ పిల్ల దగ్గరకు చేరింది. తన రెక్కలతో దాన్ని కప్పి మెల్లగా సురక్షితమైన చోటుకు తీసుకువచ్చింది. తుఫాను ఆగిన తర్వాత అందరూ చిట్టిని చూసి ఆశ్చర్యపోయారు. ఎప్పుడూ నవ్విన పిట్టలే ఇప్పుడు మెచ్చుకున్నారు. "చిన్నదైనా నువ్వు చాలా ధైర్యవంతురాలివి" అన్నారు. చిట్టి చిరునవ్వుతో పాట పాడింది. ఆ రోజు అందరూ అర్థం చేసుకున్నారు. శరీరం చిన్నదైనా మనసులో ధైర్యముంటే మనం పెద్ద పని చేయగలం.